ముమ్మిడివరం రాణిలంకలో కోడికత్తి శ్రీను ఇంటికి వెళ్లి అతని యొక్క బాగోగులు తెలుసుకుని రాబోయే రోజుల్లో నిన్న ఏ విధంగా ఆదుకోవాలో నేను చూసుకుంటానని హామీ ఇచ్చి అమలాపురం ప్రెస్ క్లబ్ లో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసిన వెంకటేశ్వరరావు. ఈ రోజు నేను ఇక్కడికి రావటానికి కారణం మాజీ ముఖ్యమంత్రి జగన్ బాధితులను అందరినీ కలుస్తున్నాను. అందులో భాగంగా శ్రీనుని కలవటం జరిగింది. శ్రీను కేసు విషయంలో జరిగినది ఒకటైతే అతనిపై నమోదు చేసిన కేసు మరొకటి. ఈ కేసులో నిజంగా శ్రీను దోషి అయితే అతనికి పడే శిక్ష ఇప్పటికే అతను అనుభవించాడు. సుమారు 6 సంవత్సరాల నుండి ఈ కేసు ముందుకు సాగకుండా అడుగడుగునా అడ్డంకులు సృష్టిస్తున్నారు. ఒక దళిత యువకుడు తన జీవనోపాధి చేసుకునే అవకాశం లేకుండా ఇబ్బందులు కలిగిస్తున్నారు. శ్రీను భవిష్యత్తులో ఏం చేయాలి, ఎలా ముందుకు సాగాలనే విషయంపై అతనికి కొన్ని సూచనలు, సలహాలు ఇచ్చాను. ఏబి వెంకటేశ్వరరావుతో పాటుగా శ్రీను, అతని తల్లిదండ్రులు, లాయర్ సలీం కూడా మీడియా సమావేశంలో పాల్గొన్నారు.
మనందరం కళ్ళారా చూసాం. అటువంటి మనిషి చేతుల్లో మన భవిష్యత్తుని, మన పిల్లల్ని, పిల్లల భవిష్యత్తుని ఉంచడం ఎంత ప్రమాదకరమో మనందరం ఎప్పుడు మర్చిపోకుండా గుర్తుంచుకోవాల్సిన అవసరం. అందరికీ నేను మనవి చేసేది ఇదే, ఒకసారి ఆలోచించండి. ఈ కోడికత్తి ఇన్సిడెంట్ సీన్ ఒకటే కాదు, ఇలాంటివి ఎన్నో విషయాల్లో జగన్మోహన్ రెడ్డి గారు తన స్వభావాన్ని బయటపెడుతున్నారు. వాటన్నింటినీ సమయం వచ్చినప్పుడు ఒకటొకటిగా ప్రజల ముందుకి, మీడియా ముందుకి తీసుకొస్తారు. చాలా మంది అంటా ఉంటారు, మీరేం చేస్తారంటే ప్రజలు మారిపోయారు, ప్రజలు చెడిపోయారు, రాజకీయాలు కలుషితమైపోయాయి, ఏమి వాళ్ళు ఏమి మనం ఏమి చేసే పరిస్థితి లేదు అనే నిరాశ నిస్పృహలు చాలా మంది మిగులుస్తారు. ప్రజలే, వాళ్ళ మీదే మనం నమ్మకం పెట్టుకోవాలని దృఢంగా విశ్వసించే మనుషులు. దేశం అంటే సరిహద్దులు, దేశం అంటే మట్టి కాదు అంటారు, దేశం అంటే సరిహద్దులు కాదు, దేశం అంటే దేవుళ్ళు కాదు, దేశం అంటే కేవలం కొన్ని విశ్వాసాలు కాదు, అలాగే దేశం అంటే నాయకులు మాత్రమే కాదు, దేశం అంటే ప్రజలు. కాబట్టి ఆ ప్రజల విజ్ఞప్తికే నేను ఈ రోజున ఎంపీ చేస్తున్నాను. కోడికత్తి శ్రీను, దరిపల్లి శ్రీనివాస్ ఇలాంటి వాళ్ళందరికీ కావాల్సింది న్యాయం. అతను చేసింది పొరపాటు, నేను దాన్ని సమర్థించడం, కానీ దాన్ని ఒక ఘోరమైన నేరంగా చిత్రీకరించి టెర్రరిస్టుల మీద పెట్టే సెక్షన్లు పెట్టి ఎన్ఐఏని రప్పించి వాళ్ళకున్న ఇన్ఫ్లుయెన్స్ మొత్తం ఉపయోగించి పిచ్చుక మీద బ్రహ్మాస్త్రంలాగా ఆ కుర్రాన్ని ఆ వేళ ఏనాడు పట్టదు కూడా.
ఆయన యుక్త వయసు వచ్చిన తర్వాత మొదలెట్టి చేసిన పనులన్నీ అవే. ముఖ్యంగా రాజకీయాల్లో వచ్చిన తర్వాత ఇవే చేసిన పనులు ఇవే. ఒక్క మాటలో చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారిని మాన్స్టర్ అనొచ్చు. ఆయన కూడా ఆయన ఒకరిని ఎగదోసి సరిదిద్దడానికి సామాజిక విధ్వంసం జరిగింది. ఈ విధ్వంసాలన్నింటినీ మనం కళ్ళారా చూసాం.